కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. అద్భుతం. రచన అలిపిరాల సత్యప్రసాద్. ఇప్పుడు నీకు దేవుడు కనబడి ఏదైనా కోరుకోమంటే ఏం కోరుకుంటావు? అడిగాడు ఆయన. ఆమె అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. దాదాపు 50 ఏళ్ల సంసార సాంగత్యం. దేవుడి విషయంలో వాదన జరగని రోజు లేదు. చివరి రోజుల్లో చాదస్తం వస్తుందంటారు. మీరు దేవుడి గురించి మాట్లాడటమేమిటి? పడుకోండి అంటూ అప్పుడే ఆయనకు వేసిన మందు సీసా మూత పెట్టింది ఆమె. ఇప్పుడు మాత్రం నేను దేవుడున్నాడు అన్నానా? నీకు నమ్మకం కాబట్టి నీకు కనిపిస్తే ఏమి అడుగుతావనే కదా అడిగాను. తల తిప్పి తన వైపు చూస్తున్నా అతని తలను నేరుగా పెట్టిందామె. ఎప్పుడూ ఆ సీలింగ్నే చూడమంటే ఎలాగా పద్దు? ఉండే 4 రోజులు నీ ముఖం చూడని అన్నాడాయన. మళ్ళీ ముఖము ఆమె వైపు తిప్పి ఆమె కిసుక్కున నవ్వింది. పద్దు ఆమె పేరు కాదు, పెళ్ళైన కొత్తలో పిలిచేవాడలా. ప్రతి ఖర్చుకి లెక్కలు రాస్తుందని ఆ పేరు గుర్తొచ్చిందే. జ్ఞాపకాన్ని మించిన ఆనందం ఏముంటుంది ఈ వయసులో? సరే, విషయం దారి మళ్ళుతుంది. దేవుణ్ణి ఏం కోరుకుంటావు? ఆమె అతని దగ్గరగా వచ్చి మంచం మీద ఒక పట్టి చివర కూర్చుంది. ఏం కోరుకుంటాను? మా ఆయన ఆరోగ్యం బాగుపడి మురిపంగా తల మీద చేయి వేస్తుంటే వద్దన్నట్లు పట్టుకున్నాడు. వీటిని గొంతెమ్మ కోరికలంటారే గొంతెమ్మ. డాక్టర్ చెప్పలేదు వారమేనని. అందులో 3 రోజులు అయిపోయాయి, ఇంకో 4, 5. చాలే ఆపండి, ఏం కాదు. వాళ్లకు తెలిసి ఏడ్చి, వాళ్ళకి తెలియకపోయినా నాకు తెలుస్తుంది కదా. నీకు మాత్రం తెలియట్లేదు. కనీసం మనవడి ముద్దు ముచ్చట చూసేదాకైనా. ఆ తర్వాత వాడి పెళ్ళి, మునిమనవడి వాడి బారసాల అంతా ఉంటుందంటావా? గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడాయన. జరిగేదేదో జరుగుతుంది, మీరు మాట్లాడకుండా పడుకోండి. ఆ భగవంతుడు తలుచుకుంటే ఏ అద్భుతమైనా జరగవచ్చు. పిచ్చిదాన, నిజంగా నీ భగవంతుడు చేసే అద్భుతాలేమైనా ఉన్నాయంటే అవి రెండే, పుట్టుక, మరణం. నువ్వన్నట్లు అద్భుతమే జరగబోతుంది. ఆమె అతని పెదవుల మీద కుడి చేతి చూపుడు వేలు పెట్టి అతని మాటలు ఆపేసింది. అతను కళ్ళు మూసుకొని ఇబ్బందిగా కదిలి బాధగా మూలిగాడు. అంతలోనే కళ్ళు గట్టిగా బిగించేసి బిగుసుకుపోయి నిద్రపోయినట్లు నటించాడు. ఆమె నవ్వుకుంది. అన్నీ దొంగ వేషాలే అనుకుంది మనసులో. బయట వర్షం మొదలైంది. నిద్రపోతున్నావా? లే, వర్షం చూద్దువు గాని లే. పెళ్ళైన కొత్తలో ఓ సాయంత్రం నిద్రలేపుతూ అతనన్న మాటలు గుర్తుకొచ్చాయి ఆమెకి. పండుకొనివ్వండి, అయినా వర్షం చూసేదేమిటి? చూసేదేమిటి అంటే ఏం చెప్పేది? చూస్తే తెలుస్తుంది. వర్షం అంటే గుర్తొచ్చేది బట్టలు ఆరేసాను. గబగబా లేచి పరిగెత్తిందమ్మే.
వర్షం అంటే గుర్తొచ్చేది ఆరేసిన బట్టలా? బాల్యం గుర్తుకు రావాలి. కాగిత పడవలు గుర్తుకు రావాలి. కిటికీ దగ్గర స్టూలు వేసుకుని కూర్చున్నాడతను. దండం మీద బట్టలను గబగబా లాగుతూ కనిపిస్తుంది. తడుస్తూనే ఎడమ భుజం మీద బట్టలన్నీ మోపులా వేసుకుంటూ ఉందామె. అలా కిటికీలోంచి చూస్తూ కూర్చోకపోతే వచ్చి నాలుగు బట్టలు అందుకోవచ్చు కదా. నేను సహాయం చేస్తే నీకు బాగుంటుందేమో. నిన్ను అలా చూస్తుంటే నాకు ఆనందంగా ఉంటుంది నవ్వాడతను. లోపలికి వచ్చాక తడిసిన బట్టలను దులుపుకుంటూ అతన్ని పెలపెలలాడించింది. నానా చాకిరీ చేస్తుంటే మీరు మాత్రం చూస్తూ కూర్చోండి, ఒక్క పనికి సహాయం లేదు కదా అంది. నేను చూస్తుంది నీ అందం కాదు దేవి, నువ్వు నన్ను మన సంసారాన్ని బాధ్యతగా తీసుకున్నావన్న సంతోషం కోసం చూస్తుంటాను. ఆమె పేరు దేవి కూడా కాదు, అదో నాటకీయ ఫక్కి. బద్ధకానికి 10 రకాల అబద్ధాలు. నవ్వేసి వచ్చి అతని పక్కన కిటికీలోంచి చూస్తూ కూర్చుంది. ఆయన మాటలతో మళ్ళీ ఈ రోజుల్లోకి వచ్చి పడింది. ఏం చేస్తున్నావు కిటికీ పక్కన? తల మళ్ళీ తిప్పాడాయన. నిద్రపోమ్మన్నానా? ఒకేసారి పోతాలే, నిన్ను కాసేపు చూద్దామనిపించింది. చిలిపి నవ్వు కళ్ళల్లో కనిపించింది. ఆమె అతని దగ్గరికి వచ్చింది. అతను కదలడానికి ఇబ్బంది పడుతూ కొద్దిగా తిరిగాడు. పిల్లలకి విషయం చెప్తే మంచిదేమో అనుకుంటున్నా ముఖం రాయిలా పెట్టి అన్నది. చెప్తావు. రమ్మంటావా అమ్మ అంటారు, వీకెండ్కి వస్తామంటారు. నా ఎండ్ వీక్లోనో వీకెండ్లోనో తెలియదు కదా. చాలండి, పిల్లలు మరీ అంత చెడ్డవాళ్లేం కాదు. కాదులే, ఇప్పటి పిల్లలతో పోలిస్తే మన వాళ్ళు కాస్త నయమే అనిపిస్తుంది. అయినా నువ్వు మరీ అంత గుడ్డిగా సర్టిఫికేట్లు ఇచ్చేయకు, జాగ్రత్త. అతను జాగ్రత్త అని ఎందుకన్నాడో ఆమెకు తెలుసు. ఆయన భవిష్యత్తుకు లోటు లేకుండా చూశాడాయన. కొడుకు కోడళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. పిల్లలు వస్తే ఈ ప్రైవసీ కూడా ఉండదు అన్నాడు. నిజమే, పెళ్ళైన దగ్గర నుంచి ఇద్దరూ కలిసి ఏకాంతంగా ఉన్న రోజులు చాలా తక్కువ. పెళ్ళయ్యేసరికి ఇంటి నిండా జనం, మామగారు, అత్తగారు, ఆడపడుచులు, వీళ్ళు కాక చదువుకోవడానికి వచ్చిన మామగారి తరపు బంధువులు, పిల్లలు ఇద్దరు. ఆ పిల్లల చదువులు అయిపోయి ఆడపడుచులు పెళ్ళిళ్ళు అయిపోయి మామగారు కాలం చేసేసరికి తనకే ఇద్దరు పిల్లలు. మధ్య మధ్యలో ఆడపడుచుల కాన్పులు, అత్తగారు కూడా వెళ్ళిపోయి పిల్లల చదువులు పూర్తయి పెళ్ళిళ్ళు అయ్యి అమ్మయ్య అనుకునేసరికి 60లో పడ్డారు. ఈ మధ్య కాస్తంత ఏకాంతం. ఎంత అపురూపమో ఆయనకి ఆ ఏకాంతం అంటే. మళ్ళీ ఆలోచిస్తున్నావు, ఏం గుర్తొచ్చింది? చిలిపిగా కన్ను కొట్టాడు అతను. మీరేమనుకుంటున్నారు? మన మొదటి రాత్రి ఏమైనా గుర్తొచ్చిందేమో అని నవ్వబోయి గట్టిగా దగ్గి అమ్మా అన్నాడు బాధగా.
చాలండి సంబడం. ఆ రోజు భయం తప్ప మరో ఆలోచన కూడా లేదు. ఏ, నేనంత భయంకరంగా ఉన్నానా? మీరు చాలా బాగున్నారు పంచె కట్టుకుని. మీ కట్టు చాలా బాగుంటుంది. ఎప్పుడూ చెప్పనే లేదు. నేను ఎన్నిసార్లు నీ చీర కట్టుని మెచ్చుకోలేదు. ఏమిటి చెప్పేది? మీరు ఒకటి ఒప్పుకున్నారా? పూజలన్నా వ్రతాలన్నా అసలు దేవుడే లేడని కదా గొడవ. దన్నం పెట్టుకున్నానుగా చివరికి. గుళ్ళకి గోపురాలకి కూడా వచ్చాను. ఎందుకు వచ్చారు? వదిలేయాల్సింది. దేవుడు భక్తి అనే కాదులే, నీకు నేను అలా ఉంటే ఇష్టమని వచ్చాను. పూజలు వ్రతాలంటావా? నిన్ను ఎప్పుడైనా కాదన్నానా? నీకు నీ దేవుడికి మధ్యలో నేనెప్పుడూ రాలేదమ్మా సోమిదమ్మ. మళ్ళీ మరో పేరు కలిపాడు. సర్లే, ఇంక పడుకోండి, మాట్లాడితే అలసిపోతున్నారు మీరు, మంచం పక్కనే బొంతపరుస్తూ చెప్పింది ఆమె. ఆయన అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆమె దిండుకు బదులు పాత దుప్పటి పెట్టుకుని పక్కకి తిరిగి పండుకొని కళ్ళు మూసుకుంది. ఏమైనా కావాలంటే నాకు చెప్పండి అంది కళ్ళు మూసుకుని. చెప్పనా? కళ్ళు మెరిశాయి. ఏమిటి కళ్ళు తెరవలేదు? చెప్తే నిజంగా చేస్తావా? ఆమె కళ్ళు తెరిచి కాస్త కోపం కలిపి చూసింది అతని వైపు. నాకు పంచె కట్టగలవా? ఇప్పుడా? ఈ పరిస్థితిలో? ఏం పర్లేదు, నేను లేస్తానుగా, కడతావా? ఏమిటి చాదస్తం, మళ్ళీ పెళ్లి కొడుకు అవుదామనా అనటానికంటూనే ఉంది కానీ లేచి నిలబడింది. ఏం తప్పేంటి అని ఆయన అనేలోగా ఆమె బీరువా తెరిచి పంచె తీసింది. దగ్గరగా వచ్చి ఆయన వీపు మీద చెయ్యి వేసి పెదాలను బిగపెట్టి పైకి లేపింది. ఆయన బరువుకి ఆమె అలసిపోయింది. ఆ కాస్త శ్రమకి ఆయన కూడా అలసిపోయాడు. ఆమె రొప్పుతుంటే ఎగసిపడుతున్న గుండె మీద ఆయన తలపెట్టి రొప్పుతున్నాడు. అర నిమిషం తర్వాత ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని చిరునవ్వు నవ్వుకున్నారు. ఆమె కంటితో సైగ చేసి రెండు చేతులతో భుజాలను పట్టుకొని అంటూ నిలబెట్టింది. ఆమెని కౌగలించుకుని బరువు ఆమె భుజాల మీద వేసి నిలబడ్డాడతను. పంచె తీసింది ఆమె. బెత్తడంచు ఉన్న తెల్లటి పంచె. ఆయన తెల్ల బట్టలు ఎప్పుడూ తన చేతులతోనే ఉతికేది. గంజి పెట్టి మరీ మడత విప్పి నడుము చుట్టూ తిప్పింది. ముందు కుచ్చిళ్ళు పెట్టి బెత్తడంచు కనపడేలా దోపింది. ఆమెని చూస్తూ ఉన్నాడతను. ఆమె నవ్వుతూ అతన్ని వెనక్కి వెళ్ళి గోచి తీసి దానిని కుచ్చిళ్ళు పెట్టింది.
పెడుతున్నంతసేపు విశాలమైన ఆయన వీపు వంకే చూస్తూ ఉండిపోయింది. మంచాన పడ్డ తర్వాత వీపంతా కురుపులు లేచాయి. కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. కానీ రెప్పలని దాటలేదు. గోచి దోపి ముందుకొచ్చి ఆయన ముఖంలోకి చూస్తే కన్నీళ్లు జారుతాయని పంచవంకే చూస్తూ బాగానే కుదిరిందండి అంది. ఆయన ఆమె తల పైకెత్తాడు. ఆయన నవ్వుతున్నాడు. ఆమె నవ్వినట్లే ఉంది కానీ కన్నీళ్లు కారాయి. మంచం మీద కూర్చోబెట్టింది. నెమ్మదిగా ఒరిగి చిన్నగా సర్దుకుంటూ వెల్లకిలా పడుకున్నాడు. ఆమె మళ్ళీ బొంత మీదకు వెళ్ళబోయింది. చేయి పట్టుకుని లాగాడు. రెండో చేత్తో తన గుండె మీద కొట్టి చూపించాడు. వద్దండి అందామె ఆయన పరిస్థితి గమనించి. ఒప్పుకోలేదతను. మంచం చివర కూర్చొని బరువు ఎక్కువగా పడకుండా తలని ఆయన గుండె మీద వాల్చింది. గుండె చప్పుడు కొంచెం నెమ్మదించింది. గాలి ఆడటంలో ఉన్న ఇబ్బంది గుర్రుమంటూ వినబడుతుంది. ఇంతకన్నా ఇబ్బంది పడకుండా ఇంతే ప్రశాంతంగా ఆయన వెళ్ళిపోతే బాగుండు అనుకుంది ఆమె. ఆమె నమ్ముకున్న దేవుడో, ఆయన నమ్మని దేవుడో ఆమె మాట విన్నాడు. అద్భుతం జరిగిపోయింది. ఆఫీసుకెళ్ళే ప్రతిసారి ఆమెను దగ్గరగా హత్తుకుని వస్తాను అని చెప్పకుండా వెళ్ళిన రోజు లేదు. ఒకసారి శ్రావణ శుక్రవారం. ఆమె హడావుడిలో ఆమె ఉంది. ఆఫీసులో ఆడిట్ అంటూ ఆయన హడావుడి అయినది. వెళ్ళిపోయాడు. చెప్పకుండా వెళ్ళాడే అని ఆమెకి గిలిగా అనిపించింది. అరగంటలో 4 సార్లు గుమ్మానికి ఇంట్లోకి మధ్య నడిచింది. అరగంట తర్వాత వచ్చాడాయన. హడావుడిలో మర్చిపోయాను అంటూ హత్తుకున్నాడు. వస్తాను అని వెళ్ళబోతూ ఇంకెప్పుడూ మర్చిపోను అన్నాడు. ఆయన కంట్లో నీటి పొర. ఇదంతా గుర్తుకు వచ్చి ఆమె కంట్లో కన్నీటి వరద కట్టలు తెంచుకుంది.